శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున భైరవ తరంగంలో ఐదో భైరవుడైనటువంటి ఉన్మత్త భైరవుడి వారి గురించి తెలుసుకుందాం. ఉన్మత్తము అనగా మదము, అంటే ధనము చేత కలిగినటువంటి ఐశ్వర్యం వలన కలిగినటువంటి మదము. దీన్ని ఉన్మత్తంగా కూడా పరిగణిస్తారు. ఉన్మత్తం ఎందుకు కలుగుతుందయ్యా అంటే, ఈ భైరవులు వారు యక్షరాజు అయినటువంటి కుబేరుడు, అలాగే ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి యక్షునులు, వీటి యొక్క సాధనలను చాలా సులభంగా సఫలంగా సిద్ధింపజేసేటువంటి భైరవులు ఈ ఉన్మత్త భైరవులు. అందుకని వీరి సాధన చేసిన వారికి వారి యొక్క అనుగ్రహం కూడా అంతర్లీనంగా కలుగుతుంది. కాబట్టి వీరికి జీవితంలో ఉన్నతంగా పొందాలి అనుకునేటువంటి కోరికలు, అంటే ప్రతి మనిషికి కూడా నా జీవితంలో ఈ సుఖాలను అనుభవించాలి, నేను ఇంత స్థాయిలో ఎదగాలి, గొప్ప స్థాయిలో ఉండాలి, నేను గొప్పగా బతకాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉన్మత్త భైరవ సాధన చేయాలి. సాధన వలన మనము ముందు మాట్లాడుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఈడేరుతాయి, అంటే తీరుస్తారు వీరు. వీరి యొక్క అనుగ్రహం చేత సమస్త సఫలాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ ఉన్మత్త భైరవుడి యొక్క ఆరాధన చేత చెడును సులువుగా అర్థం చేసుకోగలిగేటువంటి శక్తి ప్రతి ఒక్కరికి వస్తుంది. ప్రతి మనిషిలో ఉండేటువంటి నెగటివ్ ఏదైతే ఈ నకారాత్మక శక్తి అంటారు హిందీలో, ఆ శక్తి ఏదైతే ఉందో చెడు శక్తిగా తెలుగులో అని మనం అనుకుంటాం. ఆ శక్తి ఏదైతే ఉందో దాన్ని తొలగించి సకారాత్మక శక్తి, అంటే ప్రతి మనిషిలో కూడా మంచి శక్తిని కలిగించేటువంటి ఆయన ఈయన భైరవులు. మంచి అంటే పాజిటివ్ అని ఇక్కడ ఇంగ్లీష్లో అర్థంగా మనం పరిగణించాలి. ప్రతి మనిషిలో కూడా ఈ భైరవుల వారి యొక్క ఆరాధన చేయడం వల్ల పాజిటివ్నెస్ పెరుగుతుంది. అలాగే ఈ భైరవ సాధన ఎలా చేయాలంటే, ఇంతకు ముందుగానే మనం అందరం కూడా అనుకున్నట్టుగా శివలింగం ముందు కానీ, ఈశ్వరుడి ఫోటో ముందు కానీ, లేదా ఉన్మత్త భైరవుని యొక్క పటం ముందు కానీ ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసేయాలి. అలాగే ఈ స్నానం చేసిన తర్వాత తెల్లటి వస్త్రములను ధరించి ఈ దీపారాధన అది కూడా పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారిని ప్రార్థించి నాకు సకభోగములు ఐశ్వర్యములు కలగాలి అని చెప్పి ప్రార్థించి శనివారం రోజున ఈయన యొక్క జపానుష్ఠానమును ప్రారంభించాలి. దీక్షగా చేయాలనుకునేవారు లేదా మామూలుగా చేయాలనుకునేవారు కూడా ఈయన ఆరాధన శనివారం రోజు ప్రారంభించడం విశేషం. ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు వీలైన సమయంలో ముందుగా మనం చేసినట్టుగానే రక్షాచక్రం గీసుకుని ఉన్మత్త భైరవుని ప్రార్థించి నాకు ఈ మంత్రానుష్ఠానం ప్రారంభిస్తున్నానని స్వామిని ప్రార్థించి గణపతిని గురువుని ప్రార్థించి ఉం ఉన్మత్త భైరవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే మంచి శుభ ఫలితములు కలుగుతాయి. దీక్షగా చేయాలనుకునే వారు 28 రోజులు రోజుకు 1000 చొప్పున జపం చేయాలి. జపం చేసి 29వ రోజున బ్రాహ్మణులకు, బీదలకు లేదా మీకు భోజనానికి ఇబ్బంది పడేవారు ఎవరైతే ఉంటారో వారికి అన్నదానం చేస్తే సమస్త శుభములు కలుగుతవి. శుభము.